Tenali సబ్ కలెక్టర్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి ఎనిమిది అర్జీలు వచ్చినట్లు incharge sub collector A Lakshmikumari తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఎనిమిది అర్జీలు వచ్చినట్లు incharge sub collector A Lakshmikumari తెలియజేశారు. వీటిలో రెవెన్యూకు సంబంధించి రెండు, మున్సిపాలిటీకి సంబంధించి రెండు, పీఆర్కు సంబంధించి ఒకటి, పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించి మూడు అర్జీలు వచ్చినట్లు incharge sub collector A Lakshmikumari తెలియజేశారు. వీటిని నిర్ణీత వ్యవధిలో పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
నమస్ నమస్కారం అండి. ఈరోజు పదమూడు పది ఇరవై ఐదున ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ tenali సబ్ కలెక్టర్ ఆఫీస్ కార్యాలయంలో నిర్వహించడం జరిగిందండి. ఇప్పటి వరకు ఏడు అప్లికేషన్స్ రావడం జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకటి, పోలీస్ డిపార్ట్మెంట్ ముగ్గురు, మూడు అప్లికేషన్స్ వచ్చినాయండి. పంచాయతీ రాజ్ వారి దగ్గర ఒక అర్జీ, అలాగే మున్సిపల్ వారి దగ్గర ఒక రెండు అర్జీలు వారి సమస్య ఉన్నట్లుగా తెలియపరిచి ఉన్నారు. ఈ ఏడు అర్జీలను కూడా సంబంధిత డిపార్ట్మెంట్ వారికి లేదా సంబంధిత రెవెన్యూ అధికారులకి పంపించి సక్రమైన విధంలో వాటిని పరిష్కరించే విధంగా వారికి సూచనలు ఇచ్చి అవన్నీ కూడా పరిష్కరించడం జరుగుతుంది. విత్ ఇన్ the stipulated టైంలో పరిష్కరించడం జరుగుతుంది. బహుశా ఈరోజు వర్షం రావడం వల్ల తక్కువ ఫిర్యాదులు వచ్చి ఉన్నాయని మేము భావిస్తున్నామండి. ఈ ఎవరైతే ఏ రకమైన సమాచార సమస్యతోనైనా అది ఏ డిపార్ట్మెంట్ వారి దగ్గరైనా కూడా పెండింగ్ ఉన్నట్లయితే, ఆ సమస్య తీరనట్లయితే ఇక్కడ ప్రతి సోమవారం జరిగేటువంటి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు అర్జీదారులు ప్రజలందరూ కూడా వారి వారి సమస్యలను ఇక్కడ తీసుకొచ్చి వారి సమస్యలను సంబంధిత అధికారుల ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రభుత్వం ఒక మంచి వేదికను ఏర్పాటు చేసింది. కాబట్టి ప్రజలందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా కోరడం జరుగుతుందండి. ఈ ప్రజ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా.